Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు సమీపంలో గల ఐఐటి కళాశాల ప్రాంగణంలో నూతనంగా కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రారంభించారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన కేంద్ర ప్రభుత్వ సౌజన్యంతో ఐఐటి ఐజర్ సంయుక్త ఆధ్వర్యంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం నూతనంగా ప్రారంభించారు. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం గురించి I I T director professor K M Satyanarayanarao, Kendriya Vishwavidyalayam incharge principal K Balakrishnarao మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఐఐటి ఐజర్ సంయుక్త ఆధ్వర్యంలో ఐఐటి ప్రాంగణంలో జూన్ ఇరవై ఒకటవ తేదీన కేంద్రీయ విశ్వవిద్యాలయం నూతనంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసిందని, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు నూట ముప్పై మంది విద్యార్థులతో తరగతులు నిర్వహిస్తున్నామని, ఇందులో ఐఐటి ఐజర్ ఉద్యోగుల పిల్లలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉండే పిల్లలు కూడా ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం విద్యను అవలంబిస్తున్నారని, ఇక రానున్న రోజుల్లో పదవ తరగతి వరకు ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడతామని, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఐఐటి ప్రాంగణంలోకి రావడంతో ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లోని పిల్లలకు సెంట్రల్ సిలబస్తో కూడిన విద్యను అందజేసే విధంగా కేంద్రీయ విశ్వవిద్యాలయం బోధన చేపడుతుందని, తద్వారా ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో విద్యను అవలంబించే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు.